దేవుడు తన ప్రజలను శ్రమల గుండా, సమస్యల గుండా వెళ్ళడానికి ఎందుకు అనుమతిస్తారు అని ఆలోచన చేస్తే, దేవుడు మనల్ని ఏ స్థాయిలో చూడాలనుకుంటున్నారో ఆ మాటలు 4వ వచనంలో ఉన్నాయి చూడండి. మీరు సంపూర్ణులను అనునాంగులను ఏ విషయములో అయినను కొదువలేని వారునై ఉండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగింప. What is God's will for his children? మామూలుగా మన భౌతిక పరంగా ఒక కుటుంబాన్ని తీసుకుందాం ఎగ్జాంపుల్. తల్లిదండ్రులు పిల్లల విషయంలో ఎప్పుడు ఊపిరి పీల్చుకుంటారంటే, మా వాడు వాడి కాళ్ళ మీద వాడు నిలబడ్డాడు, బాధ్యత వచ్చింది, ఇంకా చాలు, ఇంక ఈ జీవితానికి ఇది వాళ్ళ లైఫ్ వాళ్ళు ఎలా అయినా లీడ్ చేసేస్తారు, తృప్తి పడతారు. అదే కొడుకో కూతురో మెచ్యూరిటీ లేకుండా, ఇంకా వయసు పెరిగినా సైజు పెరిగినా మనసు చిన్నతనంగానే, బాధ్యత లేకుండానే, పరిపక్వత లేకుండానే, వారి కాళ్ళ మీద వారు నిలబడకుండా అన్నీ తల్లిగా నువ్వు అందిస్తూ ఉన్నావనుకో, ఏమనిపిస్తుంది? వీడు ఎప్పుడు ఎదుగుతాడో, ఈ అమ్మాయి ఇంకెప్పుడు ఎదుగుతుంది అని కనిపెడతాం కదండి. తల్లిదండ్రులుగా మనకి ఎప్పుడు జాయ్, ఎప్పుడు ఫుల్ఫిల్మెంట్ అంటే, నా బిడ్డ అన్ని విషయాలలో ఎదిగాడు, నా కుమార్తె అన్ని విషయాల్లో ఒక పరిపక్వతకు వచ్చింది, ఇప్పుడు నేను ధైర్యంగా ఎక్కడికైనా పంపిస్తా, ఒకవేళ ఉద్యోగం వచ్చి వేరే ఊరికి వెళ్ళాలన్నా I can send her with confidence. ఎందుకంటే ఆత్మీయంగా ఒక పరిపక్వత ఉంది, మానసికంగా ఒక పరిపక్వత. ఇప్పుడు దేవుడు కూడా మనల్ని ఎలా ఉండాలని కోరుతున్నారంటే, సంపూర్ణులను అనునాంగులను ఏ విషయములోనైనను కొదువలేని వారై ఉండునట్లు. God wants to see us complete. దేవుడు మనల్ని సంపూర్ణులుగా ఉండాలని కోరుకుంటున్నాడండి. అంటే God wants us to be mature. పరిపూర్ణత, సంపూర్ణతలోకి మనము సాగిపోవాలని దేవుని ఏ విధంగా అయితే తల్లిదండ్రులుగా మనం మన బిడ్డలు ఎదగాలి, పరిపూర్ణతలోనికి వెళ్ళాలి, అన్ని విషయాల్లో వారు సెల్ఫ్ సఫిషియంట్ అవ్వాలి అని ఎలా కోరుకుంటామో, దేవాది దేవుడు కూడా that is the same desire that God has for his children. దేవుడు తన బిడ్డల పట్ల కలిగి ఉన్న ఆశ కూడా అదే. ఇంగ్లీష్ బైబిల్ ఏమని ఉంటుందంటే, that we may be complete, not lacking anything. అంటే ఇంకా మనకి ఏ కొదువ ఉండడం దేవునికి ఇష్టమో లేదంట. ఆ స్థాయిలోకి మనం ఎప్పుడు వస్తామంటే, the path, ఆ వెళ్ళాల్సిన రోడ్ ఏంటంటే శోధనలు, శ్రమలు, విశ్వాసానికి పరీక్షలు. ఇప్పుడు సింపుల్ ప్రశ్న అడుగుతాను, మీ విశ్వాసానికి ఎన్ని పరీక్షలు ఎదురయ్యాయి? అందరికీ ఒకే పరీక్షలు ఉండవు, అందరికీ ఒకే స్కెడ్యూల్ ఉండదు. పిల్లలకైతే స్కూల్ పిల్లలకి అందరికీ మార్చ్, అందరికీ ఏప్రిల్, హాఫ్ ఇయర్లీ ఒక టైం, స్కూల్ని బట్టి మారుతూ ఉంటాయి స్కెడ్యూల్స్. బట్ ఒక క్లాస్లో ఉన్న పిల్లలందరికీ ఒక టైంలో పరీక్షలు అయిపోతాయి. కానీ విశ్వాస జీవితంలో అలా ఉండదు స్కెడ్యూల్.
అందరికీ ఒకే టైంలో, అందరికీ ఒకే సీజన్లో, అందరికీ ఒకే క్వశ్చన్ పేపర్ కూడా రాదండి. అందరికీ ఒకే క్వశ్చన్. నువ్వు ఆత్మీయంగా ఎలా ఎదిగావు దాన్ని బట్టి నీ క్వశ్చన్ పేపర్ ఉంటుంది. నువ్వేం నేర్చుకున్నావు దాన్ని బట్టి నీ క్వశ్చన్ పేపరు. ఇక్కడ మందిరంలో మనం ఏం నేర్చుకున్నాం, కొన్నిసార్లు ఎట్లా ఉంటుందంటే ఇక్కడ ఆదివారం ఏం నేర్చుకున్నాం, సోమవారం పరీక్ష పెడతాడు దేవుడు ఇంట్లో లేకపోతే ఆఫీస్లో. ఇక్కడ శుక్రవారం దేవుని సన్నిధిలో ఏం నేర్చుకున్నాం దానికి రాబోయే రోజుల్లో ఏదో పరీక్ష వస్తుంది. అప్పుడు వెంటనే తెలుసుకోవాలి ఏమనంటే ఇది అవుట్ ఆఫ్ సిలబస్ కాదు, సిలబస్ ఆల్రెడీ కవర్ అయిపోయింది. అర్థమైందండి? దేవుని వాక్యాన్ని శ్రద్ధగా విని దేవుని వాక్యాన్ని మన జీవితానికి అన్వయించుకుంటే శోధన గుండా శ్రమ గుండా వెళ్ళడం మనకు అర్థమవుతుంది. ఇది దీని విషయంలో దేవుడు నాతో ఆల్రెడీ ముందే మాట్లాడారు. I'm already equipped, I'm already prepared for this. దీని కొరకు దేవుడు ముందుగానే నన్ను సిద్ధపరిచారు అని మనకు అర్థమవుతుంది. శ్రమల గుండా వెళ్తున్నప్పుడు అది మహానందం అని ఎంచుకోవాలి, ఎందుకంటే దాని వలననే మనం పరిపూర్ణతలోకి సాగిపోతాం. ఇంకొకటి, శ్రమల గుండా వెళ్తున్నప్పుడు ల్యాక్ ఆఫ్ విజ్డమ్, జ్ఞానం లేకపోవుట మనల్ని వెనకబడేలా చేస్తుందండి. పరిపూర్ణతలోనికి వెళ్లకుండా జ్ఞానము లేని స్థితి మనల్ని ఆపేస్తూ ఉంటుంది. గడిచిన వారంలో అనుకుంటా, my people are destroyed because of lack of knowledge అనే మాటను గురించి మనం ధ్యానం చేసాం. నా ప్రజలు జ్ఞానం లేక నశించి ఉన్నారు అనే మాట. అందుకే యాకోబు భక్తుడు ఆ వెంటనే జ్ఞానాన్ని గురించి మాట్లాడాడు. చూడండి 5వ వచనంలో, మీలో ఎవనికైనాను జ్ఞానము కొదువగా ఉన్న ఎడల అతడు దేవుని అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవనిని గద్దింపక అందరికీ ధారాళంగా. ఈ జ్ఞానము పరీక్షలు, లేకపోతే కాలేజ్లో చదివేటప్పుడు, స్కూల్లో చదివేటప్పుడు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేటప్పుడు అలాంటి వాటికే కాదండి ఈ వచనము. ఈ వచనము మన జీవితంలో ప్రతి దినానికి. ఎందుకంటే we need wisdom for life. ఈ బ్రతుకు జీవించాలంటే, ఈ జీవితం జీవించాలంటే మనకి జ్ఞానం కావాలి. దేవుడు అంటున్నాడు, very simple to receive wisdom. జ్ఞానం పొందుకోవాలంటే you don't have to earn it. నువ్వు సంపాదించుకోవాల్సిన అవసరం లేదు. And you don't even demand it, but you just ask. నువ్వు దేవుడి దగ్గరికి వెళ్ళి డిమాండ్ చేయడం కాదు, లేదంటే నువ్వు సంపాదించుకోవడం కాదు, అడుగు చాలంతే. నువ్వు దేవుని అడిగితే ఆయన నీకు జ్ఞానమును అనుగ్రహించే దేవుడు ధారాళంగా ఇస్తాడంట. అంటే చెప్పాలంటే గాడ్ will give lavishly. అడిగిన దానికన్నా ఇంకా ఎక్కువే దేవుడు జ్ఞానాన్ని అనుగ్రహిస్తాడు. శోధనల గుండా వెళ్తున్నప్పుడు, శ్రమల గుండా వెళ్తున్నప్పుడు నేను ఎలా ప్రవర్తించాలి దేవా, నేను ఎలా స్పందించాలి, what should be my response, నేను ఎలాగా మసులుకోవాలి, నేను ఏం మాట్లాడాలి, నేను ఎలా ఉండాలి, దాన్ని ఆ పరిస్థితి నేను ఎలా అర్థం చేసుకోవాలి, దేవుడిస్తాడు జ్ఞానం. సో దేవుని అడిగేటప్పుడు ఇంకొక మాట కూడా ఉంది, అది చదువుకొని మనం ముగించుకుందాం. చూడండి 6వ వచనం, అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడగవలెను, సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును దేవుని అడిగేటప్పుడు సందేహించక అడగాలి, వితౌట్ డౌట్. ఒక విశ్వాసికి పెద్ద శత్రువు ఏంటో తెలుసా అండి? మనలో వచ్చే డౌటే, బయట శత్రువులు కాదు. దేవుని నుండి ఆశీర్వాదాలు పొందుకోకపోవడానికి కారణం ఏంటంటే బయట ఎవరు ఆనకట్టబెట్టి ఆపరు, మనల్ని మనమే నియంత్రించుకుంటాము, మనల్ని మనమే అడ్డుపడతా ఉంటాము మన అవిశ్వాసాన్ని బట్టి. అందుకే అవిశ్వాసంతో అడిగేవాడిని దేవుడు సముద్ర తరంగాలకు పోల్చాడండి. ఎంతమంది చూసారండి సముద్ర తరంగాలు, వేవ్స్ ఆఫ్ the sea? చూసాము, ఎక్స్పీరియన్స్ కూడా చేసాము, are at least వీడియోలో అయినా చూసుంటాం. సముద్రంలో దిగలేదండి ఎప్పుడు అంటే కనీసం వీడియోలో అయినా చూసుంటాం. సముద్ర తరంగాలను గురించి మూడు మాటలు మనం గమనించాలి. అవిశ్వాసంతో బ్రతికేవారు, దేవుని అడుగుతూ సందేహంతో అడిగేవారు, ఈ మూడు విషయాలకు పోల్చబడ్డారు. ఎందుకంటే సముద్ర తరంగాలు అని వ్రాయబడ్డాయి కదా. ఫస్ట్ థింగ్ ఏంటంటే they are unstable, వారు అస్థిరులు. సముద్ర తరంగాలు చూడండి, ఈ క్షణం ఇక్కడ ఉంటుంది, మళ్ళీ ఎక్కడికి పోతుందో తెలీదు. సముద్ర తరంగంలో ఒక స్థిరమైన అనుభవం మనకి ఎప్పుడు it comes and goes కదా. ఆ వచ్చిన సముద్ర తరంగం కొన్నిసార్లు సముద్రంలో ఏదో పట్టుకొని వస్తుంది, ఆ తర్వాత అది మళ్ళీ అదే ఈడ్చుకొని వెళ్ళిపోద్ది, మళ్ళీ కనబడదు అది. సో దేవునిలో అవిశ్వాసంతో దేవునిలో ఉంటూనే, నేను ఎదుగుతూనే ఉన్నాను అనుకుంటూనే సందేహాన్ని, అనుమానాన్ని కలిగి ఉండేవారు అస్థిరులుగా ఉంటారు. రెండవదిగా మనం ఆలోచన చేస్తే సముద్ర తరంగాలు విశ్రాంతి లేకుండా ఉంటాయండి. They will be restless. సముద్రము నిమ్మళంగా మనకి కనబడదు, అలలు వస్తూనే ఉంటాయి, వెళ్తానే ఉంటాయి, వస్తూనే ఉంటాయి, వెళ్తానే. విశ్వాస జీవితంలో కూడా మనం సందేహాన్ని కలిగి ఉంటే we will also get restless. విశ్వసించువాడు కలవరపడరు, విశ్వసించువారు దేవుని యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలెను ఉంటారు. నమ్మిన వారు స్తోత్రం చెప్దాం. They will be as firm as a rock, as strong as a mountain. కొండలాగా స్థిరంగా ఉంటారు. అవిశ్వాసులు మాత్రం సముద్ర తరంగాలాగా. నువ్వు ఒక కొండ వలె స్థిరంగా ఉండాలనుకుంటున్నావా? ఒక సముద్ర తరంగంలాగా ముందుకి వెనక్కి, ముందుకి వెనక్కి. అవిశ్వాసులు కూడా అంతే కదా. దేవుడు చేస్తాడా, దేవుడు చేయడా? ఆదివారం రాగానే విశ్వాసం ఎక్కడికో వెళ్ళిపోద్ది, మళ్ళీ సోమవారం, మంగళవారం, బుధవారం, ఇక సాటర్డే అయ్యేసరికి చూడండి ఇంకా మామూలుగా ఉండదు. లో బీపీ, లో షుగర్ లాగా లో ఫెయిత్లోకి వెళ్ళిపోతారు చాలామంది కదా. ఎక్కడో ఉంటుంది విశ్వాసం, మళ్ళీ ఆదివారం రావాలి, అందుకే మళ్ళీ రీఛార్జ్ అవ్వడానికి కదా. మూడవదిగా మనం ఆలోచన చేస్తే ఆ సముద్రపు తరంగాలు అవి నాశనాన్ని కలుగచేసే శక్తి ఉంటుంది, అవునా కదండి? కొన్నిసార్లు మనం వార్తల్లో చూస్తూ ఉంటాం, we read about waves. సముద్రానికి ఆడుకోవడానికి వెళ్ళి, కాలక్షేపానికి వెళ్ళి పలానా కుటుంబము ఆ మధ్యలో ఒక వీడియో చూశాను. ఒక తల్లి ఇద్దరు బిడ్డలు సముద్రపు అలలు వచ్చి జాలి దయ ఏం లేదండి, ఈడ్చుకుపోయి అంతే. ఆ ఒడ్డు నుండి ఆ భర్త ఏడుస్తూ ఉన్నాడు, అరుస్తూ ఉన్నాడు. అతను వెళ్తే అతను పోతాడు అంతే. మళ్ళీ వాళ్ళు ఎప్పటికీ తిరిగి రాలేదు. కొంతమంది శవాలు దొరుకుతాయి, కొంతమంది దొరకవు. సముద్ర తరంగాలలో ఉండే ఒక అనుభవం ఏంటంటే they are capable of destruction. నాశనాన్ని కలగజేసే సామర్థ్యం వాటికి ఉంటుంది. సందేహం కూడా అంతే, మనల్ని నశింపజేస్తుంది, మనతో దగ్గరలో ఉండే వాళ్ళని కూడా నశింపజేస్తుంది. ఎందుకంటే మనం వారిని కూడా విశ్వాసంలో బలహీనపరిచేస్తాం కాబట్టి. Because we make others also weak through our unbelief. మన విశ్వాసం చూసి వేరే వాళ్ళు కూడా అపనమ్మికను నేర్చుకుంటారు. కనుక సందేహిస్తూ అడిగేవారు గాలి చేత రేపబడి ఎగిరి పడు సముద్ర తరంగములను పోలియుండును. 7-8 వచనాలు. అట్టి మనుష్యుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గముల యందు అస్థిరుడు గనుక ప్రభు వలన తనకేమైనను దొరుకునని. డబుల్ మైండెడ్ మ్యాన్, ద్విమనస్కుడు. ద్విమనస్కులు, అవిశ్వాసులు, సందేహానికి చోటిచ్చేవారు ప్రభు నుండి ఏమీ పొందరంట. ఏమి ఇవ్వవా ప్రభువా? ఏమి ఇవ్వను, అన్నీ ఉన్నాయి, అన్నీ ఇవ్వాలని ఉంది, కానీ నీ సందేహం వలన ఏమీ ఇవ్వను. అదేంటయ్యా? విశ్వాసం పెంచుకో. నిన్ను ఏ పరిస్థితుల గుండా పంపిస్తా ఉన్నానో understand that I have allowed those circumstances so you can grow in faith and receive from me. నువ్వు విశ్వాసంలో ఎదిగి నా నుండి ఎన్నో కార్యాలు పొందుకోవాలని నిన్ను ఏ పరిస్థితుల గుండా పంపిస్తున్నా నా పరిస్థితుల గుండా పంపిస్తున్నా అర్థం చేసుకో, ఎదుగు. ద్విమనస్సును ప్రక్కన పెట్టు, విడిచిపెట్టు, అప్పుడు నువ్వు అన్నీ పొందుకుంటావు. నమ్మిన వారి స్తోత్రం చెప్దాం. ఈ సంవత్సరంలో ఒకటి అడుగుదాం, ప్రభువా ద్విమనస్సు నాలో తీసేయ్యా. I do not want to be a double minded person. ద్విమనస్సుతో ఉండి నీ నుండి ఏమి పొందుకోలేని ఖాళీ జీవితం నాకు వద్దు. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. ఈ ఉదయకాల సమయంలో దేవుడు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడారు. సంపూర్ణులను అనునాంగులను ఏ విషయంలో కొదువలేని వారై ఉండాలి. అది ప్రభు చిత్తము మన ఎడల. నీవు ఎదగాలి అమ్మా, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లుంది నీ బ్రతుకు. నీవెదగాలి సహోదరుడా, నీవెదగాలి విశ్వాసంలో. అది కోరుతున్నాడు దేవుడు. ద్విమనస్సుకు చోటిచ్చి ఏమీ పొందుకోలేని స్థితిలో ఉన్న నీ జీవితాన్ని, Lord, I want be single minded, I want be focused. అస్థిరమైన మనస్సును తొలగించయ్యా, అవిధేయత తొలగించయ్యా, అవిశ్వాసము తొలగించయ్యా, అనుమానం తొలగించు ప్రభువా. జ్ఞానం ఇవ్వయ్యా, ఓర్పు ఇవ్వయ్యా, సంపూర్ణతలోకి సాగడానికి సహాయం చేయి ప్రభువా. విశ్వాసంలో నన్ను ఎదిగింపచేయి నాయన. పరిశుద్ధానికి స్తోత్రాలు. నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు.
శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను పుట్టించిన నీ వాక్యంలో ఉంది. శ్రమల గుండా మేము వెళ్ళినప్పుడు మహానందమని ఎంచుకొనుడి, ఆయా విధములైన శోధనల గుండా వెళ్ళినప్పుడు మహానందమని ఎంచుకొనుడని నీ వాక్యంలో ఉంది. నిజమే ప్రభా, కొన్ని పరిస్థితుల గుండా మేము వెళ్తున్నప్పుడు నీవు ఏం చెప్పావో అది మేము చేయలేకపోతున్నామయ్యా. ఆనందంతో సంతోషంతో మమ్మల్ని ఏ స్థితిలో పెట్టావో ఆ స్థితిలో, మా జీవితంలో ఏ పరిస్థితులు అనుమతించావో ఆ పరిస్థితుల్లో మేము ముందుకు సాగే కృప మాకు ఇవ్వండి ప్రభా. ఈ లోకంలో నిన్ను ఘనపరిచి నీ నుండి మెప్పును మహిమను పొందుకోవడానికి మేము ఎలా బ్రతకాలో మాకు నేర్పించండి తండ్రి. నీ సహాయం మాకు ఇవ్వండి. విన్న వాక్యం ప్రతి హృదయంలో ఫలింపచే మిమ్మల్ని ఆరాధించి స్తుతించబోతుండగా ఆరాధన ఆత్మతో మమ్మల్ని నింపుమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.